అందరికీ నమస్కారం. మహిళలకు భారీ శుభవార్త, telangana ప్రభుత్వం నిర్ణయం. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. telangana లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది. అన్ని రంగాల్లో మహిళలను ముందుకు తీసుకురావడానికి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ప్రభుత్వం కల్పించే సంక్షేమ పథకాలను కూడా మహిళల పేర్ల మీదనే అందజేస్తుంది. అధికారంలోకి వచ్చిన వెంటనే మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్ ప్రయాణ సౌకర్యాన్ని కల్పించింది. దాంతోపాటు ఐదు వందల రూపాయల వంట గ్యాస్ అందించడం, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత గృహ విద్యుత్ అందించడం జరుగుతుంది. ఇది ఇలా ఉండగా మహిళలకు మరో శుభవార్త తెలియజేసింది. మహిళలకు ఉపాధి అవకాశాలు మెరుగుపరచడంతో పాటు స్వయం ఉపాధిని పెంపొందించేందుకు ప్రభుత్వం ఆర్థికంగా తోడ్పాటు అందించనుంది. dwakra సంఘాలకు వడ్డీ లేని రుణాలను అందించేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. అందుకు గాను రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఇరవై వేల కోట్ల రూపాయలను వడ్డీ లేని రుణాలను అందించనున్నారు. ఒక్కో గ్రామ సమాఖ్య కమిటీ పరిధిలో ఉన్న సంఘాలకు కోటి రూపాయల వరకు వడ్డీ లేని రుణాలను అందించనున్నారు. అందుకు గాను మొదటి ఏడాది రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వేల గ్రామాల్లో ఐదు వేల కోట్ల రూపాయలను వడ్డీ లేని రుణాలుగా మహిళలకు అందించనున్నారు. మహిళా సంఘాలకు బ్యాంకులు అందించే రుణాలను పొంది ఉపాధి అవకాశాలను మెరుగుపరుచుకోవాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.